సాహితీ శిఖరం. ఆయన పాట పాడితే చప్పట్లు కొట్టని చేతులుండవు. ఆయన గొంతు ఎత్తితే తడవని కన్నులుండవు. ఆయన పాట కోసం పాటమ్మే పడిగాపులు కాస్తుంది. ఆయన సాహిత్యం సంపన్న వర్గాలను మేలుకొలుపుతుంది. ఆయన కలం గలం ప్రజల పక్షాన కొట్లాడుతుంది. తెలంగాణ ప్రజల గుండెల్లో కొలువైన గాయకుడు. ఆయన పాట లేనిదే సభ నడపడు ఏ నాయకుడు. గాయపడిన గుండెలను అమరవీరుల తల్లులకు గుండె నిండా ధైర్యంనిచ్చి ఆ శివుడినే ఎదిరించిన గుండె ఎట్లాగేనో. సావు మర్మం తెలిసి ఉంటే మా సాయి చందన్నను బ్రతికించుకునేటోళ్ళం. అర్ధాంగి అర్తనాదాలు, కన్న తండ్రి కన్నీటి బొట్లు చూసి సంబురపడుతున్నావా యముడా? రాత రాసేటోడికి తెలవదాయే రక్తబంధం విలువ. తెలిసుంటే తల్లడిల్లుతున్న కన్నబిడ్డలకు తన తండ్రిని తెచ్చివ్వగలడా? నీవు లేని వేదికలు వెలవెలబోతున్నాయన్నా. నీ పాటకు పరవశించే డప్పుల దరువులు రందిపెట్టుకున్నాయన్నా. నీవు పాడిన అంబేద్కర్ పాట బహుజన రాజ్యపు నిర్మాణపు కోటాయే. అందరూ సమానమే అని చెప్పిన నీ సాహిత్యం, సాటివాడికి మంచి చేసిన నీ మానవత్వం, తెలంగాణ రాష్ట్ర సాధనలో నీ పోరాటతత్వం ఏ కవి కలానికి అందదన్న నీ మనస్తత్వం. నీవు లేవన్న నిజం అబద్ధమైతే ఎంత బాగుండును. నీవు మళ్ళీ రావు అన్న నిజం విన్న గుండెలు ఆగినా బాగుండును. వేదిక ఏదైనా అలవోకగా ఆగకుండా పాడగలవు. సభ ఎట్లున్నా పోతున్న జనాన్ని కూర్చుండబెట్టగలవు. గులాబీ జెండని గుండెకద్దుకొని భారత రాష్ట్ర సమితి పార్టీకి పట్టం కట్టిందన్న నీ పాట. నీ ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదట కదా శంకర. నీకు యజ్ఞయాగాలు ఎన్నైనా చేస్తాం, మా సాయి చందన్నని తీసుకురావా ఈశ్వర. నీ పాట వినక ఊర్లన్నీ ఉరిపెట్టుకున్నాయన్నా. తల్లి ప్రేమను చెప్పిన నీ గొంతుకై కోట్లాది తల్లుల గొంతు ఎత్తి నిన్ను తలుసుకుంటుండ్రు. మట్టి తల్లి గొప్పతనం చెప్పినందుకేమో ఈ భూదేవి నిన్ను తన ఒడిలో దాచుకుంది. అగ్గిరవ్వల వంటి నీ అక్షరాలు అవినీతిని ప్రశ్నించుటకు ఎక్కుపెట్టిన బాణాలు. నీ జాడకై వెతుకుతున్నాయి ఆ ఎర్రని జెండాలు. కళాకారుల గుండెలన్నీ కన్నీటి సంద్రాలు. ఆకారమే లేని నిరాకారుని ఆర్తనాదంతో అడుగుతున్న అందరినీ ఒక్కటే మాట, సాయి చందన్న, నీ పాట మళ్ళీ వినాలని ఉంది.